అందరికీ నమస్కారం. ఈ దేశంలో ప్రజలచే అత్యంత ప్రజాదరణ కలిగిన వ్యక్తిగా ఒక రాజకీయ పార్టీ, ప్రాంతీయ పార్టీలో అధ్యక్షుడిగా ఉంటూ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లోనే కాక దేశవ్యాప్తంగా కూడా అభిమానులు ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పరంగా కానీ కొన్ని కార్యక్రమాలకు రాష్ట్ర పర్యటనకు వెళ్తున్నప్పుడు భద్రతా విషయంలో చాలా లోపాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఈ రోజు ప్రతిపక్ష పార్టీని అణగదొక్కాలనే ఉద్దేశంతో హేళనగా మీరు మాట్లాడుతుండొచ్చు, కానీ ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా, అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడిగా తనకు మినిమం కల్పించాల్సిన భద్రత ఏ కొశాన కల్పించట్లేదు. గతంలో రెండు సార్లు అతని పైన హత్యాయత్నాలు జరిగినాయి. అనేక సార్లు ఆయన పాదయాత్ర చేసేటప్పుడు దారి పొడుగున ఆయనకు అనేక ఆటంకాలు కలిగించినటువంటి రోజులు మనం చూసాం. ఆ రోజు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు తేనెటీగలను ఉసిగొల్పే దగ్గర నుంచి అన్ని రకాలుగా ఎన్ని రకాల చేయాలనో అన్ని రకాలు కూడా ఏ రకంగా అప్పుడు వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు మనం గమనించాం. ఈ రోజు మళ్ళీ జెడ్ ప్లస్ కేటగిరీ ఆయనకి ఇస్తున్నాం అది పక్కకు మాట్లాడుతున్నారు. ఈ జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న వ్యక్తికి రాష్ట్రంలో ప్రజలు జరుపుతున్నటువంటి పోరాటాలకు మద్దతుగా, రైతులకు మద్దతుగానో, లేకపోతే కూటమి నేతలు వ్యవహరిస్తున్నటువంటి తీరుకు వ్యతిరేకంగా గ్రామీణ ప్రాంతాలలో వైసీపీ నాయకుల పైన చేసినటువంటి దాడులు, మరణకాండాలు అను అరికట్టే విషయంలో వాళ్ళ పరామర్శించడానికి పర్యటనకు వెళ్తున్నప్పుడు కనీస భద్రత కల్పించకపోవటం అన్నటువంటిది చాలా దారుణం. మన గుంటూరు మిర్చియాడికి వెళ్ళినప్పుడు కార్యకర్తలే వలయంగా ఏర్పడి తనకు భద్రత కల్పించారు. నిన్న అనంతపూర్ జిల్లా రాప్తాడు పర్యటనకు వెళ్తున్నప్పుడు అనేక రంగాల్లో ప్రొవోకేట్ చేశారు అక్కడ ఉన్నటువంటి రాజకీయ సంబంధించి అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు గాని మిగతా వాళ్ళందరూ కూడా. అయినా కూడా కనీస భద్రత తీసుకోకుండా హెలికాప్టర్ ల్యాండ్ అయినప్పుడు కనీసం ఆ ఇంజిన్ స్టాప్ అయ్యేంత వరకు కూడా పోలీసులు అక్కడ మేము రెండు వందల మందిని పెట్టామని ఎస్పీ గారు మాట్లాడారు. కనీసం ఐదు పది మంది లేరు అక్కడ. వేల మంది ఫ్యాన్ రొటేట్ అవుతుంది కానీ హెలికాప్టర్ చుట్టుముట్టేశారు. దాన్ని అనేక రంగాలుగా ఆ హెలికాప్టర్ డ్యామేజ్ అయినటువంటి అంశం మీకు అందరికీ తెలిసిందే. మరి ఆ కనీస భద్రత కల్పించలేకపోతున్నారా? మళ్ళీ తిరిగి దాడులు ఎందుకు అంటే వాళ్ళ ఉద్దేశం అయితే స్పష్టంగా కనపడుతా ఉంది. ఉన్నటువంటి ఏకైక ప్రతిపక్ష నాయకుడు, ప్రజాదరణ కలిగిన నాయకుడు, భవిష్యత్తులో మాకు ఈయనే మళ్ళీ అన్ని రంగాల్లో ప్రతినిధి అవుతాడు, ఈయన ప్రజల్లో పుంజుకుంటున్నాడు అన్నటువంటి దురుద్దేశం వాళ్ళు ఏర్పడి అతన్ని ఏదో రకంగా లేకుండా చేయాలనో కుట్రపూరితంగా వాళ్ళు వ్యవహరిస్తున్నట్టుగా స్పష్టంగా ఇక్కడ కనపడుతా ఉంది. గతంలో మీకు జెడ్ ప్లస్ కేటగిరీకి మీరు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, జెడ్ ప్లస్ కేటగిరీనే మీకు సెంట్రల్ నుంచి అనేకమైన బ్లాక్ కమాండోలతో సహా అన్ని ఉన్నా కూడా తిరిగి మాకు భద్రత లేదని పదే పదే మీరు మాట్లాడుతున్నారు. అత్యంత ఎక్కువగా భద్రత మీకు కల్పించి మినిమం ప్రోటోకాల్స్ ని పాటిస్తున్నా మీరు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక మాజీ ముఖ్యమంత్రిగా గుర్తించట్లేదు, జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్నటువంటి మనిషిగా గుర్తించట్లేదు, ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడిగా గుర్తించకుండా ఒక సామాన్య వ్యక్తికి ఇవ్వాల్సినటువంటి దాంట్లో కూడా కనీసం మినిమం ప్రికాషన్ తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ కూడా తీసుకోకుండా ఇలాంటి చేయటం ఎంతవరకు సమంజసం? ఈ రోజు అందరూ పార్టీ నాయకులు వాళ్లే పోతున్నారని మాట్లాడుతున్నారు. ఎస్, పార్టీ నాయకులు ఆ ముసుగులో బయట వ్యక్తి వచ్చి ఏదైనా పాల్పడితే జవాబుదారితనం వహిస్తారా? లేకపోతే మీరే చెప్పండి, మేము ఈయనకు భద్రత కల్పించదలుచుకోలేదు, మీరే ఏదైనా చేసుకున్నాను అఫీషియల్ గానే మీరు మాట్లాడండి, చెప్పండి. మేము దీనిపైన ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఇది మంచి పరిణామం కాదు. భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఆయనకు మినిమం ప్రొటెక్షన్ ఇవ్వండి. ఇంటి దగ్గర ఉండాల్సినటువంటి సెక్యూరిటీ కూడా లేకుండా చేశారు. తన ఇంటి దగ్గర ఉండాల్సి కనీసం ఒక్కరిద్దరు కానిస్టేబుల్స్ కూడా పెట్టట్లేదు. ఇది మీకు సమంజసం అనిపిస్తే మీరు వచ్చి చూడండి. అనేక రంగాలుగా ఆకతాయికి ఇక్కడికి వెళ్తూ ఇంటిని వీడియో తీస్తూ అసభ్యమైన పోస్టులు పెడుతున్నా కనీసం మినిమం యాక్షన్ తీసుకోవట్లేదు. ప్రజాస్వామ్యంలో ఇది మంచి పరిణామం కాదు. ఒకసారి గెలుపోటలు అనేది సహజం. మీకు ఇల్లీగల్ గా ఒక రెసిడెన్స్ కాకపోయినా ఒక ఇల్లీగల్ గెస్ట్ హౌస్ లో మీరు ఉంటున్నా కూడా వరద వచ్చినప్పుడు కానీ మిగిలిన సమయాలలో ప్రభుత్వం ఎలా వ్యవహరించిందో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మనిషికి విలువలు ఉండాలి, విలువలు పాటించాలి. ఒక్క కానిస్టేబుల్ కూడా ఇక్కడ పెట్టకుండా మీరు తీసేస్తున్నారు ఇంటి దగ్గర అని అంటే ఏ రకంగా అనుకోవాలి? ఇక్కడ భద్రత లేదు, బయట పర్యటనకి వెళ్ళినప్పుడు మినిమం థింగ్స్ ను పాటించట్లేదు. ముందుగా ఇండికేషన్ ఇంటిమేషన్ ఇచ్చి అఫీషియల్ గా వస్తున్నట్టు డేట్ టూ డేస్ ముందే పోలీస్ ఆఫీసర్ కమ్యూనికేట్ చేసినా కూడా అన్ని చర్యలు మేము మా వైపు నుంచి తీసుకుంటున్నా కూడా మీరు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం దారుణం. ఇది మీకు మీ విజ్ఞతకు వదిలేస్తున్నాం, లేదా ఇది మా పరిధి కాదు మేము చేయమన్న మాటను మీరు అఫీషియల్ గా చెప్పండి. మేము కేంద్ర హోంశాఖ మంత్రికి కూడా విన్నవించుకుంటాం, ఆయన కూడా రిప్రజెంటేషన్ త్వరలో ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా లీగల్ గా కూడా దీనిపైన ఖచ్చితంగా మేము మా యొక్క ప్రొసీజర్స్ కూడా ఫాలో అవుతాం.